శ్రీవారి లడ్డూలో ఉపయోగించే నెయ్యిని కల్తీ చేసిన వారికి త్వరగా శిక్ష పడేలా చూడాలన్నారు MLA Arani Srinivasulu. ఈ సందర్భంగా తిరుపతిలోని హరే రామ హరే కృష్ణ టెంపుల్ నుండి అలిపిరి పాదాల మండపం వరకు కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా గత ప్రభుత్వ హయాంలో టీటీడీ పాలకులు వ్యవహరించారని విమర్శించారు. అలాంటి వారికి అతి త్వరగా శిక్షించాలని కోరారు ఎమ్మెల్యే. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు.
శ్రీవారి ఆలయంలో కల్తీ జరిగింది. కల్తీ జరిగిన వివాదం రాష్ట్ర వ్యాప్తంగా పెను దుమారం లేపుతోంది. ఈ నేపథ్యంలోనే తిరుపతిలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో కల్తీ నెయ్యి వివాదంపై ఇక్కడ అలిపిరి పాదాల వద్ద కాలినడకన వెళ్లి స్వామివారికి నివేదించే కార్యక్రమం అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలోనే స్థానిక ఎమ్మెల్యే మనతో ఉన్నారు. సార్, ఇవాళ ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టారు, ఏంటి సార్ కారణం ఏమి?
ఎవరైతే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అన్నప్రసాదాలకు, లడ్డూ ప్రసాదాలకు కల్తీ నెయ్యి సమర్పించారో వాళ్ళందరికీ శిక్ష పడే విధంగా ఈరోజు తిరుపతి జనసేన పార్టీ ఆధ్వర్యంలో మన జనసేన పార్టీ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, నియోజకవర్గ నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల కింద మేమందరం కూడా స్వామి మీకు అపచారం జరిగింది, మా నాయకుడు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. ఖచ్చితంగా కూడా ఈరోజు మేమందరం కూడా ఈరోజు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ మీకు శిక్ష పడే విధంగా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి బుద్ధి ప్రసాదించాలని, తప్పు చేశారు, మీకు బుద్ధి శిక్ష పడాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం.
సార్, మీరు ఎలా భావిస్తున్నారు సార్? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఏమని పిలిపించారు, మీరు ఎలా భావిస్తున్నారు?
ఈరోజు ప్రియతమ ఎమ్మెల్యే గారు ఆరణి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో జనసేన నాయకులు, వీర మహిళలు, అలాగే భక్తులందరూ కూడా ఈరోజు తండోపు తండాలుగా వచ్చి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులు, చైర్మన్లు చేసిన తప్పును బయట పెట్టే విధంగా వాళ్ళకి శిక్ష పడి తీరాలని తిరుపతి ప్రజలందరూ కోరుకుంటున్న మనోభావాన్ని ఎమ్మెల్యే గారు ఈరోజు అందరితో సమక్షంలో ఇక్కడ తిరుపతి ప్రజల మనోభావాన్ని, హిందువుల మనోభావాన్ని తెలియజేస్తూ సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వరం పాదాల చెంత ఎమ్మెల్యే గారు అందరితో కూడా వచ్చి ఆయనకు ఈ నివేదన తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా ఈ దోషులకు శిక్ష పడుతుందని తెలియజేస్తున్నాం.
ఇది ప్రధానంగా అంటే కల్తీ నెయ్యి వివాదం పట్ల ఇంకా కూడా వైసీపీ బుకాయిస్తా ఉంది. దేవుడు వీళ్ళకి శిక్ష విధించాలి, ఇంకా ఇకనైనా మా వీళ్ళల్లో మార్పు తీసుకురావాలనే భావంతో ఇవాళ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ప్రజల్లో అనూహ్య స్పందన అయితే లభించిందని చెప్పి తెలుస్తా ఉంది. ముఖ్యంగా అంటే పసుపు బట్టలతో వెళ్ళి స్వామివారిని నివేదిస్తే స్వామివారి అనుగ్రహిస్తారు, వారి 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 పట్ల అనుగ్రహం చూపించి వాళ్ళలో బుద్ధి తెచ్చే ప్రయత్నం చేస్తారు, ఆ విధంగా కరుణిస్తారని చెప్పేసి వారిలో మార్పు రావాలని చెప్పేసి ఇక్కడ జనసేన నాయకులు అయితే పేర్కొంటూ వస్తున్నారు. ఈ కార్యక్రమం చేపడుతూ వస్తున్నారు. ఈ అలిపిరి వద్ద చేరుకున్న ఈ ర్యాలీ అంటే హరిరామ హరే కృష్ణ టెంపుల్ నుంచి అలిపిరి వద్దకు పాదయాత్రను వచ్చి అలిపిరి కాడ ఈ కార్యక్రమం చేపడుతూ వస్తున్నారు. Video journalist Ramakrishna, Ravi, Prime 9, Alipiri నుంచి.